మన విశాఖలో లులు మాల్ భూమికి కేటాయింపు ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో లులు గ్రూప్ నిర్మించబోయే shopping shopping mall, hyper market నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం భూమి కేటాయించింది. విశాఖ బీచ్ రోడ్డులోని హర్ అర్బన్ పార్కులో పదమూడు పదమూడు పాయింట్ నలభై మూడు ఎకరాలను, అంటే పదమూడు ఎకరాల పదమూడు ఎకరా పదమూడు ఎకరాలను ఏ ఏపీ డబల్ ఐసికి బదలాయించాలని విఎంఆర్డిఏకు ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల పదిహేడులోనే లులు మాల్కు భూమి కేటాయించగా రెండు వేల ఇరవై మూడులో గత ప్రభుత్వం రద్దు చేసిన విషయం తెలిసింది. తాజాగా మళ్లీ భూ కేటాయింపులు చేయాలని ఏపీ ఏపీ డబల్ ఐసిని పరిశ్రమ శాఖ కార్యదర్శి యువరాజ్ ఆదేశించారు. అయితే రెండు వేల పదిహేడులోనే భూమి పూట పూజ అది అయ్యిందట. రెండు వేల ఇరవై మూడులో వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసింది. మరి ఏ కారణాల మీద రద్దు చేసింది అనేది తెలియదు. మళ్ళీ ఇప్పుడున్న గవర్నమెంట్ మళ్ళీ దానికి సపోర్ట్ చేస్తుంది. పదమూడు ఎకరాలను దాన్ని అది చేస్తుందట. ఇక విశాఖపట్నంలో ఇక ఒక దాదాపుగా ఇక హైదరాబాద్ కన్నా పెద్ద సిటీ ఇక కాబోతుంది అని మనం అనుకోవచ్చు. ఇక అంటే విశాఖపట్నం ఆల్రెడీ డెవలప్డ్, కానీ ఇక లులు మాల్ కూడా పడితే ఇంక ఎంత తోపో మీరు ఆలోచన చేసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక లులు మాల్ ఉంది అని మనం చెప్పుకోవచ్చు, గర్వపడవచ్చు.